ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. లూకా సువార్త 10వ అధ్యాయము 19వ వచనము. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను నీకు అధికారము అనుగ్రహించియున్నాను. ఏదియు మీకెంత మాత్రమును హాని చేయదు. Behold, I give unto you power to tread on serpents and scorpions and over all the power of the enemy, and nothing shall by any means hurt you. ఏదియు నీకు ఎంత మాత్రము హాని చెయ్యదు అని దేవుడు ఈరోజు నీకు వాగ్దానము చేస్తున్నాడు. దేవుని బిడ్డ, నువ్వు దేవుని కుమారుడవైతే, దేవుని చేత పిలువబడిన దేవుని బిడ్డవైతే, నీకు ఈ లోకములో దేవుడు అధికారము ఇస్తున్నాడు. ఆ అధికారం ఏమిటనగా తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీద నీకు అధికారం ఇస్తున్నాడు. పాములను తేళ్లను త్రొక్కుట నీ పని, అది నీకు అధికారము. తొక్కుటకు నీకు అధికారము ప్రభువిచ్చాడు. అంతేకాదు, శత్రువు అపవాది బలవంతుడు, వాడు గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని లోకములో చూస్తూ ఉన్నాడు. అయితే వాని మీద నీకు అధికారము కలిగి ఉన్నది. అధికారము దేవుడు నీకు అనుగ్రహించాడు. కాబట్టి నీకు ఎంత మాత్రము ఏది హాని చేయదని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్మితే, విశ్వసిస్తే ఈ వాక్యము నీయందు నెరవేరుతుంది. నీవు నమ్మి విశ్వసించి ఆయన శిష్యునిగా ఉండుటకు, ఇది పొందుకొనుటకు యోగ్యత నీవు కలిగి ఉన్నట్లయితే తప్పక నీవు వాటిని పొందుకుంటావు. కాబట్టి ఏదియు కూడా నీకు ఎంత మాత్రము హాని చేయదు. శత్రువు బలమంతటి మీద దేవుడు అధికారం ఇచ్చాడు అనే మాట అంత సులువైనది కాదు. ఎందుకంటే శత్రువు బలమైన వాడు, వాడు గర్జించు సింహము వలె ఎవణ్ణి మింగుదునా అని చూచుచున్నవాడు. హల్లెలూయా. అయినప్పటికీ కూడా వాడికంటే నిన్ను దేవుడు మిన్నగా ఉంచుతానని వాగ్దానము చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు 70 మంది శిష్యులను ఏర్పాటు చేసుకుని ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి అధికారం ఇచ్చి వారిని లోకములోనికి పంపుచూ ఉన్నాడు. ఎందుకొరకు అంటే ఇందుకొరకే. దేవునికి మహిమ కలుగునుగాక. వారికి అధికారం ఉన్నది. వాళ్ళు ఏం చెయ్యాలి? వెళ్ళి వాళ్ళు కట్టాలి, వాళ్ళు పడగొట్టాలి, వాళ్ళు నిలబెట్టాలి, వాళ్ళు స్వస్థపరచాలి.
బీదలకు సువార్త ప్రకటించాలి, బాగు చేయాలి, గొర్రెలను తోడేళ్లలో నుండి రక్షించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే అధ్యాయము 1వ వచనములో నుండి ధ్యానం చేసుకుందాము. అటు తర్వాత ప్రభువు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికి ప్రతి చోటికి తనకంటే ముందుగా ఇద్దరిద్దరిని పంపెను. పంపినప్పుడు ఆయన వారితో ఇట్లనెను, కోత విస్తారముగా ఉన్నది కాని పనివారు కొద్దిమందియే. కాబట్టి కోత యజమానుణ్ణి తన కోతకు పనివారు పంప వేడుకొనుడి. మీరు వెల్లుడి, ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెపిల్లలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను. మీరు సంచినైనను జాలెనైనను చెప్పులనైనను తీసుకుని పోవద్దు. త్రోవలో ఎవడినైనను కుశల ప్రశ్నలు అడగవద్దు. మీరు ఏ ఇంటనైనను ప్రవేశించునప్పుడు ఈ ఇంటికి సమాధానము కలుగునుగాక అని మొదట చెప్పుడి. సమాధాన పాత్రుడు అక్కడ ఉండిన ఎడల మీ సమాధానము అతని మీద నిలుచును, లేని ఎడల అది మీకు తిరిగి వచ్చును. మీరు మీకిచ్చు పదార్థములను తినుచు తాగుచు ఆ ఇంటిలోనే ఉండుడి. పనివాడు తన జీతమునకు పాత్రుడు. ఇంటికి ఇంటికి తిరగవద్దు. మరియు మీరు ఏ పట్టణములోనైనను ప్రవేశించినప్పుడు వారు మిమ్మును చేర్చుకుంటే మీ ముందర పెట్టునవి తినుడి. అందులోనున్న రోగులను స్వస్థపరచుడి. దేవుని రాజ్యము దగ్గరకు వచ్చియున్నదని వారితో చెప్పుడి. మీరు ఏ పట్టణములోనైనను ప్రవేశించినప్పుడు వారు మిమ్మును చేర్చుకొనకపోయిన ఎడల మీరు దాని వీధులలోనికి పోయి మా పాదములకు అంటిన మీ పట్టణపు ధూళిని కూడా మీ ఎదుటనే దులిపివేయుచున్నాము. ఆయనను దేవుని రాజ్యము సమీపించియున్నదని తెలుసుకొనుడని చెప్పుడి. ఆ పట్టణపు గతి కంటే సొదొమ పట్టణపు గతి ఓర్వదగినదై ఉండునని వారితో చెప్పుచున్నాను. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేసిన ఎడల, చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడిద వేసుకుని కూర్చుండి మారు మనస్సు పొందియుందురు. ఆయనను విమర్శ కాలమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై ఉండును. ఓ కపెర్నహూమా, ఆకాశము మట్టుకు హెచ్చింపబడెదవా? నీవు పాతాళమునకు దిగిపోయెదవు. మీ మాట వినువాడు నా మాట వినును, మిమ్మును నిరాకరించువాడు నన్ను నిరాకరించును, నన్ను నిరాకరించువాడు నన్ను పంపిన వానిని నిరాకరించును అనెను. దేవునికి స్తోత్రము మహిమ కలుగునుగాక. చూశారు కదా, 70 మంది ప్రజలను ప్రభువు ఏర్పాటు చేసుకొని వారిని ప్రభువు కంటే ముందుగా ప్రభువు వెళ్ళవలసిన ప్రదేశాలకు వారిని పంపించాడు. ఎందుకు పంపించాడు? దేవునికి స్తోత్రము కలుగునుగాక. ముందుగా చెప్పాడు, కోత విస్తారముగా ఉన్నది, పనివారు కొద్దిమందియే ఉన్నారు.
దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, కోత విస్తారంగా ఉన్నది, కోత కోసేవారు లేరు. కాబట్టి మన దేవుణ్ణి మనం వేడుకోవాలి. కోత కోసేవారిని పంపించయ్యా అని చెప్పి మనము దేవుణ్ణి వేడుకోవాలి. ఆనాడు ఆ శిష్యులకు ప్రభువు అదే చెప్పాడు. అంతేకాదండి, వాళ్ళు గొర్రెపిల్ల మనసు కలిగినటువంటి వారు. ప్రభువు ఎంత మృదువైనటువంటి వాడో మనకు తెలుసు. ఆయన శిష్యులు కూడా అంతే మృదువైనటువంటి వారు. అయితే వారిని ఎలాంటి వారి మధ్యకు పంపించాడో తెలుసా? తోడేళ్ల మధ్యకు పంపించాడు. తోడేళ్ల మధ్యకు గొర్రె పిల్లలను పంపిస్తే తోడేళ్ళు చీల్చివేస్తాయి. కానీ ప్రభువు ఆ గొర్రె పిల్లలకు తోడు ఉంటాడు కాబట్టి ఆ గొర్రె పిల్లలు క్షేమంగా ఉన్నాయి. తోడేళ్ల మధ్యకు పంపించాడండి. తోడేళ్ళు అంటే మనుషులే. ఆ తోడేళ్ల లాంటి మనుషులను, తోడేళ్ల లాంటి స్వభావము కలిగిన వారిని గొర్రె పిల్ల స్వభావములోనికి, అనగా మారు మనస్సులోనికి తీసుకురావడం కోసం ప్రభువైన దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేస్తున్నాడో చూడండి. దేవునికి స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. అంతేకాదండి, ఎక్కడికైతే వారు వెళ్తారో, వారిని ఎవరైతే చేర్చుకుంటారో వారింటి మీద సమాధానం ఉండటం కోసం ప్రభువు వారిని పంపించాడు. అంతేకాదు, వారిని చేర్చుకున్న వారు మరి వారికి ఆహారం పెట్టాలి, వారికి దాహానికి ఇవ్వాలి. అంతేకాదు, ఆ తర్వాత అక్కడ ఉన్న రోగులను కూడా ప్రభువైన శిష్యులు స్వస్థపరచాలి. ప్రభువు ఉద్దేశాలన్నీ చూడండి. కోత కోయుటకును, దేవుని రాజ్యాన్ని సిద్ధపరచుటకును, అలాగనే రోగులను స్వస్థపరచుటకును పంపుచూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రోగులను స్వస్థపరచవలసినటువంటిది ఎవరు? సాధారణంగా ఇప్పుడు కానీ మనం చూసినట్లయితే రోగులను స్వస్థపరిచేది హాస్పిటల్సే. హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక మనిషికి భయం. ఎందుకో తెలుసా? ఏ చిన్న రోగం వచ్చి హాస్పిటల్కి వెళ్ళినా లక్షల లక్షల రూపాయలు బిల్లు వేస్తారనే భయం. అంటే రోగులకు భయము. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు అలాంటి భారము నుండి వారిని విడిపించడానికి తగ్గని రోగాలు, కుష్టి వ్యాధి, కుంటి వ్యాధి, అలాగే రక్తస్రావపు వ్యాధులు, ఒకటి కాదు రెండు కాదు, అలాంటివి ఎన్నో దేవుడు మరి దూరపరచాలని చూస్తున్నాడు ఉచితముగా విశ్వాసము ద్వారా. అలాగే దెయ్యాలను వెళ్ళగొట్టుటకు వీరందరికీ కూడా దేవుడు అధికారం ఇచ్చి వారిని పంపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక. వారు వెళ్ళారు, వెళ్ళి చెప్పారు, సువార్త చెప్పారు. కొందరు వారిని చేర్చుకున్నారు, కొందరు వారిని చేర్చుకోలేదు. కొందరు వారి మాటలు అంగీకరించారు, కొందరు వారి మాటలు అంగీకరించలేదు. ఆ 70 మంది వెళ్ళి వారి సేవా పరిచర్యను ముగించుకుని వచ్చి ఇప్పుడు ప్రభువుని కలుసుకున్నారు. 17వ వచనంలో ఆ 70 మంది శిష్యులు సంతోషముతో తిరిగి వచ్చి, ప్రభువా, దెయ్యములు కూడా నీ నామము వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశము నుండి పడుట నేను చూచితిని.
ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారము అనుగ్రహించియున్నాను, ఏదియు మీకు ఎంత మాత్రము హాని చేయదు. ఆయనను దెయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేరులు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పెను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మనకి దెయ్యాలు లోబడుతున్నాయని, మనం ప్రార్థన చేసినప్పుడు స్వస్థతలు కలుగుతున్నాయని సేవకులారా మనము సంతోషించాల్సింది దానికి కాదు. ఎందుకో తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థపరిచేది దేవుడే, నువ్వు ప్రార్థన చేస్తే దెయ్యాన్ని వెళ్ళగొట్టేది దేవుడే. ఇదంతా దేవుని ద్వారా జరుగుతుంది. ఇందులో నీ మహిమేమీ లేదు, నా మహిమేమీ లేదు. కాకపోతే నీకు నాకు ఓ సేవకుడా దేవుడిచ్చింది ఏమిటంటే పిలిపిచ్చాడు, దర్శనమిచ్చాడు, ఆయన అభిషేకించాడు. అంతే నీలో నాలో ఉన్న ప్రత్యేకత. మరి ఇక ఏ ప్రత్యేకత కూడా లేదు. స్వస్థపరుస్తుంది ఆయన, దెయ్యాలు వెళ్ళగొడుతుంది ఆయన, అధికారం ఇచ్చింది ఆయన, లోబరుస్తుంది ఆయన. కాబట్టి మహిమ ఆయనకే కలుగునుగాక. అయితే మనకి ఇవన్నీ జరుగుచున్నవని మనం సంతోషించడం కాదు, కానీ మనం సంతోషించవలసింది దేనికి అంటే మన పేరులు పరలోకమందు జీవ గ్రంథములో రాయబడి ఉన్నందుకు మనము సంతోషించాలే కానీ దెయ్యాలను వెళ్ళగొట్టినందుకో ప్రజలను స్వస్థపరిచినందుకో మనము అధికముగా సంతోషించడానికి వీల్లేదు. ఇదంతా ప్రభువుకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, నువ్వు నమ్మితే విశ్వసిస్తే పాములను తేళ్లను తొక్కుటకు శత్రువు బలమంతటి మీద నీకు అధికారం ఉన్నది, ఉన్నది, ఉన్నది. In the name of Jesus Christ, యేసు క్రీస్తు నామంలో ఉన్నది. నమ్మిన వారు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, దేవా స్తోత్రాలు. ఎవరైతే నమ్ముతున్నారో, ఎవరైతే విశ్వసిస్తున్నారో తండ్రి, అలాంటి వారి మీద ప్రభువా నీ ఆత్మను ఉంచండి, నీ ఆత్మ కార్యాలు జరిగించండి. పాములను తొక్కుటకు, తేళ్లను తొక్కుటకు శత్రువు బలమంతటి మీద అధికారం అనుగ్రహించిన దేవుడవు, మీకు స్తోత్రాలు. అయ్యా, ఏదియు మాకు ఎంత మాత్రము హాని చెయ్యదు. ఏ రోగమే కానీ, ఏ కరువే కానీ, ఏ శత్రువే కానీ, ఏ అపవాదే కానీ ఏదియు కూడా మాకు హాని చెయ్యదు తండ్రి. నీవు మా పక్షాన ఉన్నావు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఎవరెవరైతే దేవా నీ రెక్కల చాటున దాగి ఉండాలని ఆశపడుతున్నారో, శత్రువుని నాయనా ఎదిరించాలని ఆశపడుతున్నారో వారికి అధికారం ఇచ్చి శత్రువు మీద విజయాన్ని దయచేయమని తండ్రి. సాతాను మీద, సాతాను దురాత్మ మీద, దురాత్మ సమూహముల మీద విజయాన్ని దయచేసి ప్రతి బిడ్డని కూడా దీవించి ఆశీర్వదించుమని యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామమున సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.